Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి అటుకులు ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది వచ్చేసి పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. కాబట్టి మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి లేట్ అయిందనుకోండి, అప్పుడు పది నిమిషాలు ఈ అటుకులు ఉప్మా చేసి పిల్లలకి పెట్టేయచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ అటుకులు ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా అటుకులు తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు అటుకులతో ఈ ఉప్మా తయారు చేస్తున్నాను. మీరు ఎంత చేసుకోవాలంటే అన్ని అటుకులు తీసుకోండి. ఈ అటుకులు కూడా పేపర్ అటుకులు తీసుకోవద్దు, కొంచెం లావుగా ఉండే అటుకులు తీసుకోండి. అంటే దొడ్డు అటుకులు అంటారు కదా, అలాంటివి తీసుకోండి. ఉప్మాకి చాలా బాగుంటుంది. ఇలా తీసుకునే అటుకులను ఒక పెద్ద బౌల్లోకి తీసుకొని అందులో నీళ్లు పోసి శుభ్రంగా కడిగి జలిగిన్నెలకు తీసుకోవాలి. అలా కడగడం వల్ల అటుకుల్లో ఏదైనా దుమ్ము మట్టి ఉంటే పోతుందండి. ఎక్కువసేపు అటుకులు నీళ్ళల్లో ఉంచకూడదండి. వేసిన వెంటనే ఇలా కడిగి జలిగిన్నెలోకి తీసేసుకోవాలి. ఎక్కువసేపు కానీ మనం నీళ్ళల్లో ఉంచామనుకోండి అటుకులు మెత్తబడిపోతాయి. అలా మెత్తబడితే మనకు ఉప్మా బాగుండదండి. కాబట్టి నీళ్ళల్లో వేసి శుభ్రంగా ఒకసారి కడిగి వెంటనే జలిగిన్నెలోకి తీసేసుకోవాలి. అలా తీసుకోవడం వల్ల అందులో ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే అంతా పోయి అటుకులు కొంచెం పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. కాబట్టి నీళ్ళల్లో వేసిన వెంటనే తీసి జలిగిన్నెలోకి వేసుకోండి. ఇలా జలిగిన్నెలోకి తీసిన తర్వాత ఈ అటుకుల్ని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఇంకా అటుకులు ఏదైనా వాటర్ ఉంటే అటుకులు పీల్చేసి పొడి పొడిగా వచ్చేస్తాయి. చూసారు కదా ఎలా వచ్చేసాయో. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీలు పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక టేబుల్ స్పూనే వేసుకోండి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు వేసి ఈ ఆవాలు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను సోంపు వేసుకోండి. ఇందులో సోంపు వేసుకోవడం వల్ల ఉప్మా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ వేసి ఇవన్నీ దోరగా వేగేంత వరకు సన్న మంట మీద వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా దోరగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకుని ఇలా సన్నగా తుంచేసుకోండి, లేదా సన్నగా కట్ చేసి అయినా వేసుకోండి. అలాగే వేసేసామంటే ఉప్మా తినేటప్పుడు కరివేపాకు తీసి పక్కన పెట్టేసి తింటారు. కాబట్టి కరివేపాకుని సన్నగా కట్ చేసి అయినా వేసుకోండి, లేదా ఇలా తుంచైనా వేసుకోండి. కరివేపాకు కాస్త చిటపట్లాడాక ఇందులో మూడు పచ్చిమిరకాయలని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తపడేంత వరకు వేయించుకోవాలి. చూశారు కదా, ఇలా వేగాలి. మరి ఎక్కువ కూడా వేగనవసరం లేదండి. ఉల్లిపాయ కాస్త మెత్తబడితే చాలు. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులో మీడియం సైజు టమోటాలు రెండు తీసుకొని వీటిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అటుకల్లో ఉప్పు ఉండదండి, కాబట్టి టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అదే బొరుగుల ఉప్మా అయితే ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఇవన్నీ ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని ఈ టమోటాలు కాస్త మెత్తబడేంత వరకు ఎంచుకోవాలి. అంటే మరీ వేగన అవసరం లేదండి, జస్ట్ టమోటాలు పన్నెండే స్కిన్ కాస్త మెత్తబడితే చాలు. చూశారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా తడిపి పెట్టుకున్న ఈ అటుకులన్నీ వేసి ఈ మసాలాలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఉప్మా చేసుకోవడానికి పెద్ద టైం పట్టదండి, ఐదు లేదా పది నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ఉల్లిపాయ పప్పులు వేసేయండి, ఎగుతూ ఉంటాయి. తర్వాత అటుకులు తడిపేసి వేసేసుకోండి. అలా పది నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా మసాలా అంతా అటుకులకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మంట అనేది మీడియంలో పెట్టి కలుపుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఒక గుప్పెడంతా వేసుకోండి. ఉప్మా తినేటప్పుడు మధ్య మధ్యలో కొత్తిమీర తగులుతూ చాలా బాగుంటుంది. తర్వాత మనం ఎంత పులుపు తింటామో దాన్ని బట్టి నిమ్మరసం పిండుకోండి. నేనైతే ఒక అరదబ్బ నిమ్మరసం పిండుతున్నాను. మీరు కొంచెం పులుపు ఎక్కువ తినాలి అనుకుంటే ఒక నిమ్మకాయ అంతా పిండుకోండి. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత ఈ కొత్తిమీర నిమ్మరసము ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. మరీ నిమ్మరసం పిండిన తర్వాత స్టవ్ మీద ఎక్కువసేపు ఉంచకండి, పిండిన వెంటనే స్టవ్ ఆపేయండి. ఇంతే ఫ్రెండ్స్, పదే పది నిమిషాల్లో తయారు చేసుకునే అటుకులు ఉప్మా రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ ఉప్మా మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా ఈజీగా తయారు చేసి పెట్టవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో నిమ్మరసం పిండుతాం కదండి, తింటూ ఉంటే అక్కడక్కడ పుల్ల పుల్లగా తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, మీకు ఈ అటుకులు ఉప్మా నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.